ఓం శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి వారికి నవంబరు నెల చివరి వారంలో జరిగే భయంకర సంఘటనలు రాసి పెట్టుకోండి. చెప్పినది చెప్పినట్లుగా జరుగుతోంది. 100% జరగబోయేది ఇది. అసలు ఈ వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? నవంబర్ నెల చివరి వారంలో జరగబోయే సంఘటనలు ఏమిటి? వీరి జీవితంలో కలగబోయే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి వివరాలు, వీరి లైఫ్ అనేది ఏ విధంగా మారబోతోందో అన్ని విషయాల గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో భయంకర సంఘటనలు అనేవి వీరు చూడబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా వీరికి అనుకూలత బాగానే ఉంది. కానీ కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటిస్తే వీరికి మేలు జరుగుతుంది. అసలు ఈ వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ వృశ్చిక రాశి జాతకులు ఈ సమయంలో వీరి జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. సమయస్ఫూర్తితో నిర్ణయాలు తీసుకోండి. ఉద్యోగ వ్యాపారాల్లో మీకు మేలు జరుగుతుంది. ఆర్థికంగా అనుకూలత ఉంటుంది. పొదుపు అనేది చాలా అవసరం. మనోధైర్యంతో తీసుకునే నిర్ణయాలు ఫలిస్తాయి. శ్రీ సూర్యనారాయణ దర్శనం శుభప్రదం. ధైర్యంతో పాటుగా సమయస్ఫూర్తితో ముందుకు సాగుతారు. విజ్ఞానం, అనుభవం సమస్యలను అధిగమించడంలో సహాయం చేస్తాయి. ఉద్యోగం, వ్యాపారాలలో ముందడుగు కూడా వేస్తారు. ఆర్థిక పరంగా మీకు అనుకూలమైనటువంటి కాలము. ఖర్చులను జాగ్రత్తగా నియంత్రించాల్సి ఉంటుంది. కుటుంబ పరంగా మీరు కలిసి తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు శుభ ఫలితాలకే దారిని తీస్తాయి. ఆరోగ్య విషయమై దృష్టిని పెట్టాలి. సూర్య దర్శనం శుభప్రదమైన ఫలితాలు మార్పులు ఇస్తుంది అని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. అసలు ఈ వృశ్చిక రాశి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణమే కనిపిస్తుంది. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు జీవితంలో ఈ సమయంలో దక్కడానికి అవకాశాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయండి. ఈ రాశి జాతకులకు ఈ సమయం వృత్తిపరంగా మీ లగ్నంలో తీవ్రమైన శక్తి కారణంగా మీకు కొంచెం పనిభారం అయితే కలగవచ్చు. ఆర్థిక పరంగా సాధారణంగా ఉంటుంది. తొమ్మిదవ ఇంట్లో ఉచ్చ గురువు మీ 1, 3వ ఇళ్లపైన 5వ ఇళ్లను చూస్తున్నాడు. ఇది అదృష్టాన్ని మరియు సృజనాత్మకత లేదా పిల్లలకు సంబంధించినటువంటి ఆర్థికపరమైన విషయాలకు మద్దతు అనేది ఇస్తుంది. అయినప్పటికీ 1వ ఇంటి కార్యకలాపాలు మరియు 12వ ఇంట్లో శుక్రుడు నవంబర్ 2 నుండి 25 వరకు కూడా కారణంగా ఖర్చులు అనేవి అధికంగా ఉండవచ్చు. బహుశా వ్యక్తిగత సౌకర్యాలు లేదా ప్రయాణాలపైన తప్పుడు బిల్లులను కూడా చెల్లించే అవకాశము లేదా ఆకస్మిక కొనుగోలు చేసే అవకాశము కూడా ఉన్నందున ఖర్చు చేసే సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అవసరమైతే బంధువులు లేదా స్నేహితుల నుండి మీకు కొంత ఆర్థికపరమైన మద్దతు కూడా ఉంటుంది. కుటుంబ పరంగా కూడా ఈ నెల మీకు పర్వాలేదు. మీ కుటుంబ కార్యక్రమానికి మీరు హాజరు కావచ్చు లేదా బంధువుల ఇళ్లను సందర్శించవచ్చు. మీ ఒకటవ ఇంట్లో కుజారవి కలయిక మిమ్మల్ని సులభంగా కోపగించేలాగా చేస్తుంది కాబట్టి మీ కుటుంబ సభ్యులతో సరైన సంభాషణ నిర్వహించండి. ఈ నెల మీ కుటుంబ సభ్యుల్లో ఒకరితో అపార్థాలు లేదా వాదన కూడా సూచింపబడుతోంది. మీ జీవిత భాగస్వామికి ఆరోగ్య సమస్యలు లేదా మీతో చిన్న వాదనలు కూడా ఉండవచ్చు. ప్రత్యేకించి నవంబర్ 26 తర్వాత శుక్రుడు ఈ యొక్క అగ్నిలో కలయిక చేరినప్పుడు ఆరోగ్యపరంగా కూడా ఈ నెల మీకు శ్రద్ధ అనేది చాలా అవసరం. పని ఒత్తిడి మరియు మీ యొక్క లగ్నంలో తీవ్రమైన కుజారవి శక్తి కారణంగా మీరు తల, రక్తపోటు, వేడి మరియు గాయాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలను అయితే ఎదుర్కొనవచ్చు. ఈ సమస్య అధిగమించడానికి సరైన విశ్రాంతి తీసుకోండి. అనవసరమైన టెన్షన్ మరియు వాదనలకు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. వ్యాపారంలో ఉన్న వారికి మీ యొక్క వ్యక్తిగత శక్తి చే నడపబడేటటువంటి చాలా చురుకైన నెలగా ఉంటుంది. ఆర్థిక పరంగా మీరు రెండో వారం తర్వాత కొంత ఊహించిన ఆదాయం లేదా కాంట్రాక్ట్ కూడా పొందవచ్చు. అయితే మీ దూకుడు విధానం లేదా బుధుడు వక్రించడం వలన సంభాషణను ప్రభావితం చేయడం వలన కూడా మోసం లేదా అనవసరమైనటువంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నందున మీరు మీ యొక్క కస్టమర్లు లేదా భాగస్వాములతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పరీక్షలు రాసే సమయంలో లేదా ఉన్నత చదువులకు దరఖాస్తు చేసేటప్పుడు కూడా విద్యార్థులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ ఐదవ ఇంట్లో శని ఏకాగ్రతతో కూడినటువంటి ప్రయత్నం అయితే అవసరం. లగ్నంలో కుజుడు శక్తినిస్తాడు కానీ మిమ్మల్ని చంచలంగా కూడా చేస్తాడు. ముఖ్యంగా నవంబర్ 23 తర్వాత కొన్ని అపార్థాలు లేదా సంభాషణలు సమస్యలు కూడా కలగవచ్చు. ఉపాధ్యాయుల మద్దతుతో తొమ్మిదవ ఇంట్లో గురువు మీరు బాగా చేయగలరు. పరీక్షలు రాసేటప్పుడు ఓపికగా ఉండడం మీకు మేలు. చూసారు కదండి, ఈ రాశివారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక ఈ వృశ్చిక రాశి వారి యొక్క గుణగణాలు పూర్తిగా ఏ విధంగా ఉండబోతున్నాయో కూడా ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను మీతో పంచుకోవాలి అని అనుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని వలన జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది వస్తుంది. స్నేహానికి ఎక్కువ విలువిస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి యొక్క కష్ట సుఖాలను కూడా వీరు పంచుకుంటారు.
వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఇతరులతో ఎక్కువగా స్నేహాన్ని పంచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా గట్టిగా ఉంటుంది. అనగా చాలా దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు అని అర్థం. కోపతాపాలు కూడా వీరిలో అధికంగానే ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతోనూ స్నేహితులతో కూడా తగాదాలు పెట్టుకుంటూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందువలన వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదురు వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీళ్ళది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష చాలా అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం అయితే ఉంటుందండి. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయి మనస్తత్వాన్ని కూడా వీరు కలవారుగా ఉంటారు. వీళ్ళలో కొంతమంది దేశాటనం చేసేవారు ఉంటారని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోంది. ఈ వృశ్చిక రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలను పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా కూడా ఉంటాయి. వృశ్చిక రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా అధికంగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి చాలా బాగా తెలుసు. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం ఉంటుంది. ఈ కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా సరే వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. ఈ వృశ్చిక రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఏ విషయము కూడా మనసులో దాచుకోలేరు. అందుచేత వృశ్చిక రాశి వారిని కొందరు ద్వేషిస్తూ ఉంటారు. బాల్యం నుండే సంపాదన మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినా ఆ వ్యాపారంలో వీరు విజయాన్ని సాధిస్తారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.